హలో అండి అందరికీ, welcome to Lalitha world. ఈరోజు మనం నేచురల్గా దొరికిన పుట్టగొడుగులతో మష్రూమ్ పులావ్ చేసుకుందాం. mashroom biryani అన్నా అనుకోండి, పులావ్ అయినా అనుకోండి, ఏదైనా మీ ఇష్టం. కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు తినే పులావ్ కన్నా ఇంకొంచెం ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పుట్టగొడుగులు మొన్న పడిన రెండు చినుకులకి మాకు దగ్గరలో ఉండే పుట్టపైన దొరికాయి. ఇన్ని పుట్టగొడుగులు ఒకేసారి పుట్టపైన చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఈ పుట్టగొడుగుల్ని నీళ్లు వేసి కాసేపు అలా వదిలేయాలి. ఇలా నీళ్లు వేసి వదిలేయడం వలన పైన ఉండే మట్టి అంతా ఈజీగా పోతుంది. చూడండి, ఈ విధంగా మట్టి నాని చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మట్టి మొత్తం ఇలా తీసేసుకొని ఇంకో రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే చక్కగా ఇలా క్లీన్ అయిపోతాయి. నాకు దొరికిన పుట్టగొడుగులు చాలా వరకు తీసేటప్పుడే తెగిపోయాయి. ఇప్పుడు వీటిలో కొంచెం పొడవుగా ఉన్న వాటిని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగ, ఇలాచి, షాజీరా, ఇంకా ఉంటే మిరియాలు, రాతి పువ్వు, ఇలా మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు కంపల్సరీ, టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇవన్నీ రెడీ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెడీ చేసుకున్న స్పైసెస్ ఉంటే జీడిపప్పు కూడా వేసి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అన్నీ వేసి
ఇలా రంగు మారి మంచి వాసన వచ్చాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని అవి కొంచెం వేపుకోవాలి. ఇవి ఇలా వేగిపోయాక టమాటో మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఫుల్లీ ఆప్షనల్ అండి. నేనైతే ఒక టమాటో అంటే చాలా తక్కువ వేసాను. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసి సాఫ్ట్ అవనివ్వాలి. నేను ఇక్కడ పసుపు కూడా వేయట్లేదు. ఈ విధంగా బాగా సాఫ్ట్ అయిపోయాక మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, గరం మసాలా కూడా వేసి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అడుగు పట్టుకున్న నీరు దిగి బాగా దగ్గర పడుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత నేనైతే పచ్చిమిర్చి ఎక్కువగా వేసాను కాబట్టి కారం బాగా తగ్గించి తక్కువ వేసుకుంటున్నాను. ఈ విధంగా కారం వేసి తీసుకున్న రైస్ని బట్టి నీళ్లు వేసుకోవాలి.
మనం
నేనైతే ఒక లోటా నార్మల్ రైస్ తీసుకుని అరగంట ముందు నానబెట్టుకున్నాను. అందుకని ఒక లోటా నీళ్లు వేసి ఇంకా ముప్పావు వంతు నీళ్లు వేసాను. ఈ విధంగా వేసుకుంటే పులావ్ చాలా సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా నీళ్లు వేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం నిమ్మరసం, ఇంకొంచెం కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న నీళ్ళు ఒక పొంగు వచ్చాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇలా న్యాచురల్గా దొరికిన పుట్టగొడుగుల వలన ఏమో తెలియదు కానీ మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మొత్తం రైస్ ఇలా వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి ప్లేట్ తీసి పైన కొంచెం కొత్తిమీర వేసుకుని ప్లేట్ మూత పెట్టి కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతేనండి, వేడిగా మష్రూమ్ పులావ్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే పొడి పొడిగా కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.